Bible చెప్తా ఉంది, వలె అన్న పదం మనకు పనిచేయదు ఎప్పుడు. అపవాది కూడా సమయం కొద్దిగా ఉందని గ్రహించి, సింహం కాదాడు, mimicry artist. Is a mimicry artist. Would like to imitate everything. Impersonation is came from devil. అనుకరణ అనేది వచ్చింది అపవాది దగ్గర నుంచి. వాడు క్రీస్తు వలె ఉంటాడు. అయితే నేను ఒక రహస్యం చెప్పాను మీకు, అపవాది చెయ్యలేనిది భూమి మీద ఒక్కటే. గట్టిగా చెప్పండి అమ్మా, తెలిసి చెప్పండి గట్టిగా. ప్రేమించటం వాడి వల్ల కాదు. యేసుక్రీస్తు కూడా ఒక పని చేయలేడు. ఏం మాట్లాడుతున్నాను అసలు మంచివేనా అంటారేమో మీరు. యేసుక్రీస్తు కూడా ఒక పని చేయలేడు. ఆయన ఒక మాట నీకు ఇచ్చాడంటే ఆ మాట మీద నిలబడకుండా ఉండలేడు. నువ్వు ప్రార్థిస్తే సమాధానం ఇవ్వకుండా ఉండలేడు. ఆయన కూడా బలహీనతలు ఉన్నాయి, ఆయన కూడా బలహీనతలు ఉన్నాయి. ఏంటి యేసుక్రీస్తుకి బలహీనతలు ఉన్నాయా? ఉన్నాయి. నీకు అర్థమైతే నీ జీవితం మారుతుంది. ఏంటి ఆయనకున్న బలహీనత అంటే, నువ్వు నీ ఇంట్లో కూర్చొని ప్రార్థన చేస్తా ఉంటే ఆయన అలాగే వెళ్ళిపోతా ఉంటే ఆయన కాలు ఇక్కడ ఆగిపోయింది, కాలు కదలటల్లా. ఎందుకంటే నువ్వు ఇక్కడ ప్రార్థన చేస్తున్నావు, నీ ప్రార్థన ఆయన పాదాలు ఆపివేయగలదు. You know that.